జీవీఎంసీ అవిశ్వాస తీర్మానంపై జగన్ సంచలన ట్వీట్ చేశారు. రాష్ట్రంలో ప్రజాస్వామ్యాన్ని ఖూనీ చేస్తున్నారంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రజల తీర్పును అపహాస్యం చేశారని మండిపడ్డారు. బీసీ మహిళను పదవి నుంచి దించేశారని తెలిపారు. టీడీపీ దుర్మార్గపు రాజకీయాలు చేస్తోందంటూ విమర్శించారు. ఇక ఈ ఘటనకు సంబంధించి మరింత సమాచారం మా ఇన్పుట్ ఎడిటర్ శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్ శ్రీనివాస్ చెప్పండి, అంటే నిన్న డెబ్బై నాలుగు మంది టీడీపీ అంటే కూటమి కార్యకర్తలే సంఘీభావం అంటే అవిశ్వాస తీర్మానం వెల్లడించడం జరిగింది. సో ఇప్పుడు జగన్ స్పందించడం జరిగింది. అసలు ఈ సంఘటనకు సంబంధించి మొత్తం మాకు వివరణ తెలపండి.
స్రవంతి, ఏదైతే జీవీఎంసీ మేయర్ ఎన్నికలకు సంబంధించి చూసుకుంటే కనుక నిన్న జరిగిన ఏదైతే మేయర్ ఎన్నికలో కూటమి అభ్యర్థి విజయం సాధించింది. ఓకే, దాన్ని ఆ విషయాన్ని పక్కకు పెడితే కనుక వాస్తవంగా అక్కడ జరిగింది ఏంటనేది మొత్తం ప్రజలందరికీ తెలుసు. అక్కడ జరిగిన క్యాంపు కార్య క్యాంపు రాజకీయాలు కూడా స్పష్టంగా కనిపిస్తున్నాయి. అయితే జగన్మోహన్ రెడ్డి కొద్దిసేపటి క్రితమే ట్వీట్ చేయడం జరిగింది. జీవీఎంసీ ఎన్నికలకు సంబంధించి ఏదైతే కూటమి ప్రభుత్వం ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేసింది అని చెప్పేసి ఆయన స్పష్టంగా పేర్కొనడం జరిగింది. ఏదైతే దుర్మార్గంగా వైసీపీ సంబంధించిన బీసీ మహిళను దింపి మరొకరికి అవకాశం ఇవ్వడం అనేది ఇక్కడ కరెక్ట్ కాదంటూ ఆయన తన ట్వీట్లో పేర్కొనడం జరిగింది. వాస్తవంగా చూస్తే కనుక తొంభై ఎనిమిది స్థానాలున్న జీవీఎంసీ కార్పొరేట్ ఎన్నికల్లో యాభై ఎనిమిది స్థానాలు వైసీపీకి ఉన్నాయి, ముప్పై స్థానాలు కూటమికి ఉన్నాయి. కానీ ఏదైతే ప్రభుత్వం మారిన తర్వాత జరిగిన రాజకీయ పరిణామాలు కావచ్చు, లేకపోతే క్యాంపు రాజకీయాలు కావచ్చు, ఈ వీటి వల్ల చాలా మంది ఇటు అటు నుంచి ఇటు జంప్ కావడం జరిగింది. సహజంగా రాజకీయాల్లో అటు ఇటు ఇటు అటు అవ్వడం అనేది సహజంగానే ఉంటుంది. మరోవైపు చూసుకుంటే కనుక ఏదైతే ప్రభుత్వం మారినప్పుడల్లా స్థానిక సంస్థలకు సంబంధించిన పరిణామాలు కూడా చకచక మార్పు చెందుతుంటాయి. సో దీన్ని ఆ రకంగానే చూడొచ్చు. కానీ ఒక కార్పొరేట్ యాభై ఎనిమిది యాభై ఎనిమిది స్థానాలున్న వైసీపీని ముప్పై స్థానాలున్న కూటమిలో ఎవరికి మేయర్ పదవి దక్కుతుందని చెప్పేసి కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రశ్నించడం జరిగింది. అంటే యాభై ఎనిమిది స్థానాలున్న వైసీపీ అభ్యర్థిని కాదని, వైసీపీ కార్పొరేటర్ని కాదంటూ ముప్పై స్థానాలున్న వారికి కట్టబెట్టడం అనేది ఇక్కడ రాజకీయంగా ప్రజాస్వామ్యాన్ని ఖూనీ చేశారంటూ జగన్మోహన్ రెడ్డి ట్వీట్ చేయడం జరిగింది. మరో ఏడాది ఆగితే మళ్లీ ఎన్నికలు వస్తాయి, ఆ ఎన్నికల ప్రజల ముందుకు ఏమని వెళ్తారు మీరు అని చెప్పేసి కూడా కూటమిని జగన్ ప్రశ్నించడం జరిగింది. మొత్తానికైతే జీవీఎంసీ మేయర్ ఎన్నికలో కూటమి అభ్యర్థి ఇప్పుడు విజయం సాధించడం జరిగింది. ఆయన మేయర్ గా కొనసాగబోతున్నారు. అయితే ఇది వచ్చే ఎన్నిక నాటికి, స్థానిక సంస్థల నాటి ఎన్నిక నాటికి ప్రజల తీర్పు చూడాల్సిన అవసరం ఉంది అని చెప్పేసి కూడా జగన్ ట్వీట్ చేయడం జరిగింది. Sravanthi.
Okay, thank you Srinivas.